నమస్తే అండి, నా పేరు సందీప్ అండి, గొల్లపూడి నుంచి. నాకు వచ్చి జేసీబీలు నాకు 2013 నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. ఈ బుల్లులో నాకు నచ్చింది బాగా ఏంటంటే ఆయిల్ మైలేజ్ అండి. నేను చూద్దామని చెప్పి ఒకరోజు మామూలుగా మీటర్ రీడింగ్ నోట్ చేసుకొని 5,000 రూపాయలు ఆయిల్ కొట్టిస్తే అది నేను మీటర్ మళ్ళీ చూసుకుంటే మళ్ళీ అయిపోయిన తర్వాత 20 గంటలు చేశాను. ఇందులో నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే జేసీబీలో కానీ లేదంటే క్యాట్లో కానీ లేనిది ఏంటంటే ఇది మన ఐవా ట్రిప్పర్కి ఈ పైన హెవీగా కట్టినా కూడా దీన్ని అందుకోవటం జరుగుతుంది, లోడ్ చేయటం ఫ్రీగా లోడ్ చేయటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ jcb కానీ క్యాట్ కానీ అది లారీ అనేది ఎక్కడం జరగదు. ఇదైతే లారీలోకి ఎక్కి బొగ్గు అన్లోడ్ చేసుకోవటం కానీ లేదంటే ఇంకేదన్నా మెటీరియల్ అన్లోడ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మొన్న కూడా ఇట్లా jcb వాడే కస్టమర్ వచ్చి చెక్ చేసాడు, టాపూరు కానీ రూఫ్ టాప్ అన్ని చాలా ఒరిజినాలిటీగా నచ్చి తను సాటిస్ఫై వెళ్ళాడండి. సాటిస్ఫై సార్, ఏమీ ప్రాబ్లం ఏం లేదండి.